నమస్తే నా యూట్యూబ్ మిత్రులకి, మీరు చూస్తున్నది MSFarmer A2Z Telugu channel. ఈ వీడియోలో కనిపిస్తున్న చెట్టు వచ్చి సీతాఫలం అన్నమాట. ఈ మా పొలం గట్ల పైన ఉంటాయి ఇక్కడ. చూడండి, ఇక్కడ సీతాఫలం పండు అయితే చెట్లోనే పండింది అనమాట. చూడండి పండు, చూడండి చెట్లోనే పండిండే సీతాఫలం అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. చెట్లోనే పండినాయి. ఇంకొకటి ఉన్నది అక్కడ పైన, చూడండి ఎలా ఉందో. రెండు పండ్లు అయితే ఉన్నాయి. ఇక్కడ ఇంకొకటి ఉంది, ఇదైతే ఇంకా గుర్తుపోతున్నాను కదా, కింద పడిపోయింది. రెండు పండ్లు అయితే ఉన్నాయి. ఇదైతే కింద పడిపోయింది, చూపిస్తాను చూడండి ఎలా పండిందో. చూడండి, ఏదో పక్షులు కూడా తిన్నాయి. చూడండి ఎలా పండిందో. చెట్లోనే పండిండే కాయ అయితే ఆ టేస్టే వేరు. మనం పక్వానికి వచ్చింది పండు పెరికి మగ్గేస్తే పండేదానికి, చెట్లో పండేదానికి చాలా టేస్ట్ ఉంటుంది. అయితే ఇంకా ఒక పండు ఉండదు, ఇంకొకటి ఉన్నది, చూద్దాం. అది మగ్గి అక్కడ పండింది చూద్దాము. ఇది చిన్నది చూడండి, ఇది కూడా పండిపోయింది. ఒకే చెట్లో 3 కాయలు పండినాయి అన్నమాట. ఎవరికైనా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇవి న్యాచురల్గా పండుతాయి అన్నమాట. ఇంకా వర్షాలు తక్కువ, వర్షపాతం తక్కువ ఉంది కాబట్టి కొంచెం తక్కువ ఉన్నాయి. వర్షాలు బాగా పడితే ఇంకా బాగా ఉంటాయి. ఇక్కడ ఇంకా ఒకటి ఉండాలి, ఇదైతే పండలేదు, పచ్చిది. ఓకే అండి, thank you for watching my video. జై హింద్, జై కిసాన్, జై జవాన్.